సింగరేణిలో కారుణ్య నియామకాల కింద నాలుగు వందల నలభై ఒక మంది అభ్యర్థులు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసే కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, వివేక్ పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ చాలా కాలంగా కారుణ్య నియామకాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ నియామకాలు ఇవ్వడం అభినందనీయం. నియామక పత్రాలు అందుకుంటున్న సింగరేణి బిడ్డలకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మన సమస్యలకు సంబంధించిన అనునిత్యం దీపాల కాంతులు వెలగడానికి బొగ్గును ఉత్పత్తి చేస్తూ తమ ప్రాణాలకి లెక్క లేకుండా శ్రమ చేస్తున్నారు. కారుణ్య నియామకాలే కాకుండా సింగరేణిలో ఉన్న సమస్యలు సింగరేణి ప్రాంతం ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తారు. భవిష్యత్తు కార్యాచరణ సింగరేణి అభివృద్ధి దిశగా ఉంటుందన్నారు.
డబ్బులు లేక డబ్బులు లేక డబ్బులు లేక.